హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇప్పుడే నన్ను తాకు, ఈ క్షణమే నీ కోసం అంతులేని ఆనందాన్ని తీసుకువచ్చాను, ఒంటరిగా విను తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఏ సందేశమైనా కానీ అది మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే ముందుగా మీకు బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ప్లీజ్ అండి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఇక మరికొంతమంది బాబా భక్తులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా తల్లి ఒంటరిగా విను, నన్ను తాకమ్మ, నీకు ఈ క్షణంలోనే గొప్ప శుభవార్తనైతే వినిపిస్తాను అని చెప్పి నేను నీకు హామీ ఇస్తున్నాను. నా యొక్క మాట ప్రకారమే నువ్వు నన్ను తాకావు. అయితే ముందుగా నా యొక్క సంతోషాన్ని చెప్తాను, తర్వాత నీ కారణంగా నేను పడుతున్న బాధ గురించి కూడా చెప్తాను. అందుకే తల్లి కొంచెం సేపు నీతో ఒంటరిగా మాట్లాడాలి అని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే నీ విషయంలో నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషానికి గల కారణం ఏంటి అంటే గనక నీది చాలా గొప్ప మనసు తల్లి, చాలా జాలిగల మనసు. ఎదుటి వాళ్ళ కష్టంలో ఉన్నారు అంటే గనక అసలు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు, నీకు వచ్చిన కష్టాలేంటి, వీటన్నింటినీ కూడా పక్కన పెట్టి వాటి గురించి కూడా నువ్వు ఆలోచించకుండా వారికి ఉన్న కష్టాల సైతం అది నీ కష్టమే, నువ్వు పడుతున్న బాధే అన్నట్టుగా నీ కళ్ళలో నుంచి కన్నీరు వస్తాయి చూడు. అక్కడే తెలిసింది తల్లి నీది ఎంత గొప్ప మనస్సు అని చెప్పి. అదే విధానంగా నేను పడుతున్న బాధ నా పగవాడికి కూడా రాకూడదు అని చెప్పి నువ్వు కోరుకుంటావు చూడు, అక్కడ నీ యొక్క మంచి మనసేంటి అని చెప్పి నాకు అర్థమైంది తల్లి. అంతేకాకుండా నువ్వు నష్టపోయినా కూడా పర్వాలేదు, ఎదుటివారు నువ్వు పడిన నష్టాన్ని ముందుగా పడకుండా వారికి ఎక్కడికక్కడ జాగ్రత్తలు చెబుతూ ఉంటావు చూడు, నీలో ఉన్న గొప్ప మనసుకి సాక్ష్యం అదే తల్లి. అంతేకాకుండా నీకు వచ్చిన విద్య వల్ల నువ్వు బాగుపడి మళ్ళీ కొంచెం నీ యొక్క గ్రాఫ్ అనేది డౌన్ అయినా కూడా ఎదుటి వారి యొక్క గ్రాఫ్ అనేది నీ యొక్క కష్టం వల్ల నీ యొక్క విద్య వలన నిన్ను అంటే నీ దగ్గర నేర్చుకొని కూడా వారు మరింత పై స్థాయికి ఎదుగుతూ ఉంటే వారిని సైతం చూసి నువ్వు ఈర్ష్య పడకుండా ఇంకా వారిని గొప్ప స్థాయికి ఎదగాలి అని, ఇంకా వెళ్ళాలి అని చెప్పి కోరుకుంటావు చూడు, అది నీ యొక్క ఉన్నతమైన మనసుకి సాక్ష్యం తల్లి. అంతేకాకుండా నీ తల్లిదండ్రులను ప్రేమిస్తావు, నీ బిడ్డలని ప్రేమిస్తావు. మనసులో ఎప్పుడు కూడా ఒక మాట అనుకుంటూ ఉంటావు, నాకు అనారోగ్యాలు వస్తున్నందుకు కాదు, నాకు రేపు ఏదైనా జరగరానిది జరిగితే నా బిడ్డల పరిస్థితి ఏంటి బాబా అని చెప్పి నన్ను ప్రశ్నిస్తావు చూడు, అక్కడ నీ యొక్క అమాయకత్వం నాకు కనిపిస్తాయి తల్లి. ఇక్కడ నేను నీ మంచి మనసును చూశాను, నీ జాలి మనసును చూశాను, నీ యొక్క అమాయకమైన మనసును చూశాను, నీలో గొప్ప మనసును కూడా చూశాను. ఇన్ని మంచి లక్షణాలు అనేటివి నీలో ఉన్నాయి కాబట్టే నువ్వు నాకు భక్తురాలుగా ఎంపిక కాబడ్డావు. మరి నా భక్తురాలుగా ఒకరు ఎంపిక అయిన తర్వాత వారు పడుతున్న కష్టాలని నేను తీసివేయలేనా చెప్పు? వారు పడుతున్న బాధలని నేను బయటికి నెట్టేయలేనా చెప్పు? వారి జీవితంలో కొత్త సంతోషాలను నేను పంపించలేనా చెప్పు? అయితే ఇప్పుడున్న నా యొక్క విషయం పట్ల నీ యొక్క జీవితంలో నీ నుంచి నేను తెలుసుకున్న గొప్ప విషయాలు ఏంటో, నేను సంతోషపడ్డ గొప్ప విషయాలు ఏంటో ఇప్పుడు నేను నీతో చెప్పుకున్నాను. ఇవన్నీ కూడా ఉండటం వలనే నువ్వు నా భక్తురాలిగా ఎంపికయ్యావు అని కూడా చెప్పాను. అయితే ఇప్పుడు ఈ బాబా నీ యొక్క జీవితం పట్ల బాధపడుతున్న విషయాల గురించి చెప్తున్నారు, జాగ్రత్తగా విను. ఏంటి అంటే గనక తల్లి, నీలో ఉన్న అమాయకత్వం ఉంది చూసావు. ఈ అమాయకత్వం అనేది నువ్వు చిన్న పిల్లగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు నువ్వు పెద్ద వయసు వచ్చేంత వరకు కూడా నీ యొక్క అమాయకత్వంలో ఎటువంటి మార్పులు రాలేవు తల్లి. మరి దీన్ని చూసి ఒక తండ్రిగా నేను ఎలా సంతోషపడతాను? బాధపడడం తప్ప. అంతేకాకుండా నేను నీకు సందేశాల రూపంలో ఎప్పటికప్పుడు కూడా ఎదుటి వారి యొక్క మనస్తత్వాల గురించి జాగ్రత్తలు వివరించి వివరించి చెప్తున్నాను. అయినా కూడా పదే పదే నువ్వు ఎదుటి వారిని నమ్మి వారి యొక్క మాటలను పడిపోయి మోసపోయి మళ్ళీ అందితే కాళ్ళు అందకపోతే జుట్టు అని పట్టుకునే వారి పక్కట్ల నువ్వు నీ యొక్క శ్రద్ధను చూపించడం దాని విషయంలో నువ్వు చాలా అంటే చాలా బాధపడుతున్నాను తల్లి. అయితే ఇక్కడ నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు ఏంటి అంటే గనక, బాబా నాకు అన్నీ తెలుసు, అందితే కాళ్ళు పట్టుకుంటున్నారు, అందకపోతే జుట్టు పట్టుకుంటున్నారు.
వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం మాత్రమే నటిస్తున్నారు. వారి యొక్క అవసరాలు తీరిపోయిన తర్వాత కనీసం పన్నెత్తి కూడా వాళ్ళు నన్ను పలకరించటం లేదు. ఇదంతా కూడా నాకు తెలిసిన నేను కూడా వారితో స్నేహంగా ఉంటున్నాను అంటే గనక దానికి ఒక బలమైన కారణం ఉంది బాబా. అదేమిటి అంటే గనక మరి నా బిడ్డల విషయానికి వస్తే రేపు మంచి అయినా చెడైనా నలుగురిలో విలువగా ఉండాలన్నా దేనికైనా వారితో అవసరం ఉంది. ఎందుకంటే వారు ఇప్పుడు నన్ను ఏ రకంగా అవసరాలకి వాడుకుంటున్నారో రేపటి రోజున వారిని కూడా నేను అవసరాలకి ఉపయోగించుకోవాలి కదా. వారు నాకు చేసేది ఏమీ లేకపోయినా కూడా నలుగురిలో నా వాళ్ళు అని చెప్పి వాళ్ళు పక్కనే నిలిచోవడం వలన నా బిడ్డల యొక్క స్థాయి అనేది పెరుగుతూ ఉంది కదా. ఇవన్నీ కూడా ఆలోచించే నేను ఈ నిర్ణయం తీసుకొని కొన్ని కొన్ని చోట్ల లొంగుతున్నాను బాబా అని చెప్పి నాతో చెప్తున్నావు. అయితే అది వాస్తవమే, కానీ నిజానికి వారు నిన్ను చూసి అక్కడికి రారు. ఎందుకంటే నీకంటే ఎక్కువగా సహాయం చేసేది ఎవరు అంటే గనక అది నీ బంధం. నీ యొక్క బంధాన్ని చూసి మాత్రమే వారు నీ యొక్క అవసరాన్ని తీర్చడం కోసం వస్తారు. నీ బంధానికి కూడా తెలుసు వారు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు అని చెప్పి. కానీ ఇక్కడ ఎవరు స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్నప్పుడు, నీకు నొప్పి కలిగినప్పుడు ప్రశ్నించడంలోనూ, నీకు హాని కలుగుతున్నప్పుడు తప్పించుకోవడంలోనూ నీ యొక్క తెలివితేటలని తప్పకుండా నువ్వు చూపించి తీరాలి తల్లి. ఇక్కడ నువ్వు చూపించటం లేదు. ఏది ఏమైనా కానీ నిన్ను నువ్వు నష్టపరుచుకొని వారి యొక్క సంతోషానికి కారణమవుతున్నావు. వారి యొక్క సంతోషానికి గల కారణమవుతున్నందుకు నాకు బాధగా లేదు. ఎందుకంటే అక్కడ నా బిడ్డకు పిచ్చిదైపోతుంది అని చెప్పి బాధగా ఉంది తల్లి. కనుక ఈ విషయం పట్ల నీ విషయంలో నేను చాలా బాధపడుతున్నాను. ఇప్పటికైనా కానీ అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు పట్టుకునే వాళ్ళని ఎక్కడ నుంచోలో అక్కడే ఉంచడం నేర్చుకో. ఇది ఏ మాత్రం కూడా తప్పు కాదు. ఈ బాబా ఏంటి నాతో ఇలా చెప్తున్నారు, బాబా అందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటారు కదా, కానీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి నీకు అనుమానం రావచ్చు. అయితే దాని గురించి కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా విను. అంటే నువ్వు భగవద్గీతలో చదివినా కానీ, రామాయణంలో చదివినా కానీ, భారతంలో చదివినా కానీ, ఎక్కడ చదివినా కూడా ఎక్కడ విన్నా కానీ నిన్ను కాదనుకుని నిన్ను పక్కన పెట్టి నీకు విలువని ఇవ్వని వారి దగ్గర పదే పదే నువ్వు లొంగితే నీ యొక్క ఆత్మాభిమానానికి, అంటే నీలో ఉండే అంతరాత్మకు నువ్వు ఎంత మోసం చేస్తున్నావో ఒకసారి నువ్వు ప్రశ్నించుకుంటే నీకు నువ్వైనా కానీ విలువనిచ్చుకోవాలి కదా. అది కూడా నీకు చేతకాకపోతే ఇక నీ యొక్క జీవితానికి అర్థమే ఉండదు అని చెప్పి గ్రహించుకో. తల్లి, ఇదంతా కూడా నేనిప్పుడు పూర్తిగా అర్థమైంది అని చెప్పి భావిస్తున్నాను. ఇక తెలుసుకోవాలని ముఖ్యమైన విషయాలను చెప్తాను, జాగ్రత్తగా విను. మొదట నేను చెప్పినట్టుగా నీలో సంతోషకరమైన విషయాలు చెప్పాను చూసావు, వాటి వల్లనే నువ్వు ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నావు. ఎందుకంటే నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా కూడా కర్మ ఫలితం అనేది ఒకటి నిన్ను వెంటాడుతూ ఉంటుంది. అది నువ్వు మంచి చేస్తే భవిష్యత్తులో నీకు మంచే జరిగేలా చూస్తుంది. ఒకవేళ నువ్వు చెడు చేస్తే అది ఏదో ఒక రూపాన నీకు కూడా చెడే జరిగేలాగా చేస్తుంది. కనుక నువ్వు ఎప్పుడైనా కానీ ఎదుటి వారికి మంచి మాత్రమే చెయ్యి. ఎవరైతే నీకు చెడు చెయ్యాలని చెప్పి చూస్తూ ఉన్నారో వారి పట్ల నువ్వు ఎటువంటి మంచిని కూడా చేయాల్సిన అవసరం లేదు. వారికి దూరంగా ఉండడమే చాలా చాలా ఉత్తమం అని చెప్పి గుర్తుంచుకో. ఇక నీవు ఏదైతే తపన పడుతూ పని ఉందో ఆ పని చేయడానికి కాస్తంత నీకు బద్ధకంగా అనిపిస్తూ ఉంది. కానీ అదేమో తప్పక చేయాలి. కానీ నీకు దాని పట్ల ఏ మాత్రం కూడా ఏకాగ్రత అనేది లేదు. మరి ఈ విధంగా నువ్వు ఏకాగ్రతను చూపకుండా అవసరమైన విషయాల గురించి పక్కన పెట్టి అనవసరమైన విషయాలను మనసులో ఎప్పుడూ కూడా నెమరు వేసుకుంటూ నెమరు వేసుకుంటూ ఉండడం వలన నువ్వు మానసికంగా కృంగిపోవడం తప్పితే నువ్వు సాధించేది ఏది కూడా ఉండదు అని చెప్పి గుర్తుంచుకో.
ఎప్పుడైనా కానీ ఎదుటివారికి మంచి మాత్రమే చెయ్యి. ఎవరైతే నీకు చెడు చెయ్యాలని చెప్పి చూస్తూ ఉన్నారో వారి పట్ల నువ్వు ఎటువంటి మంచిని కూడా చేయాల్సిన అవసరం లేదు. వారికి దూరంగా ఉండడమే చాలా ఉత్తమం అని చెప్పి గుర్తుంచుకో. ఇక నీవు ఏదైతే తపన పడుతున్నో పని ఉందో ఆ పనిని చేయడానికి కాస్తంత నీకు బద్ధకంగా అనిపిస్తూ ఉంది. కానీ అదేమో తప్పక చేయాలి. కానీ నీకు దాని పట్ల ఏ మాత్రం కూడా ఏకాగ్రత అనేది లేదు. మరి ఈ విధంగా నువ్వు ఏకాగ్రతను చూపకుండా అవసరమైన విషయాల గురించి పక్కన పెట్టి అనవసరమైన విషయాలను మనసులో ఎప్పుడు కూడా నెమరు వేసుకుంటూ నెమరు వేసుకుంటూ ఉండడం వలన నువ్వు మానసికంగా కృంగిపోవడం తప్పితే నువ్వు సాధించేది ఏది కూడా ఉండదు అని చెప్పి గుర్తుంచుకో. కనుక చేసే పని ఏదైతే ఉందో దాన్ని నువ్వు భారంగా కాకుండా ఇష్టంగా భావించి ఆ పనిని చేయడానికి ముందు వెళ్తున్నావు తల్లి. ఎందుకంటే ఆ పనిలోనే నువ్వు ఒక విజయాన్ని సాధిస్తావు అని చెప్పి నీ యొక్క విధి వ్రాతలో రాసి ఉంది. ఆ పని వల్లే నువ్వు ఇంకాస్త గౌరవ మర్యాదలు పొందుతావు అని చెప్పి నీ యొక్క విధి వ్రాతలో రాసి ఉంది. ఎప్పటికప్పుడు కూడా నువ్వు ఆ పనిని నిర్లక్ష్యం చేస్తూ ఉండడం వలన సంవత్సరాలు అనేటివి గడిచిపోతాయి తప్ప నీకు ఏ మాత్రం కూడా ఉపయోగం ఉండదు. అదే నువ్వు ఆ పని పట్ల శ్రద్ధ పెట్టి గనక నువ్వు దానిని విజయవంతంగా నువ్వు ముగించగలిగావు అంటే గనక నీ జీవితంలో గొప్ప గొప్ప ఘనకార్యాలను సాధించగలుగుతావు. ఇది వాస్తవం తల్లి. ఇక నీ యొక్క బంధం విషయానికి వస్తే గనక అతను నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అతను చాలా చాలా చెడ్డ అలవాట్లకు బానిసయి నిన్ను హింసిస్తూ ఉన్నాడు. నువ్వు ఎప్పుడు మంచి చెప్పినా కూడా అది ఏ మాత్రం కూడా అతని చెవిని పట్టించుకోకుండా అతను పెడచెవిన పెట్టి పక్కదారిలో వెళ్తున్నాడు. కానీ ఎన్నో రకాలుగా అతనికి నువ్వు మంచి చెప్పాలని చెప్పి చూశావు, మంచి నేర్పించాలని కూడా చూశావు, అతనిని సరైన దారిలో పెట్టాలని కూడా చూశావు. కానీ ఏది కూడా నీ వల్ల కావటం లేదు. ఎందుకంటే అవతలి వాళ్ళు మూర్ఖులు కాబట్టి. నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు వినే ఉంటావు, అయినా కానీ చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అన్నీ తెలిసిన వాళ్ళకి చెప్పవచ్చు, ఏమీ తెలియని వాళ్ళకి అస్సలు ఎంత ప్రయత్నించినా కూడా అది ఏమీ కూడా తెలియని వాళ్ళు ఉంటారు చూసావు. వారిని కూర్చోబెట్టి నువ్వు జాగ్రత్తగా పాయింట్ టు పాయింట్ చెప్పావు అంటే చక్కగా అర్థం చేసుకొని నిలబడగలుగుతారు. కానీ ఈ మూర్ఖపు జాతికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని మాత్రం నువ్వు అస్సలు మార్చలేవు తల్లి. ఎందుకంటే వారు పూర్తిగా మూర్ఖత్వంతో నిండిపోయి ఉంటారు. వారిలో ఒట్టి మూర్ఖం తప్పితే తత్వం అనేది అస్సలు ఉండదు. కనుక దున్నపోతు మీద వర్షం పడితే ఎలాగైతే అది ఎటువంటి చలనం లేకుండా ఉంటుందో, అలాగే నువ్వు ఎన్ని మంచి మాటలు చెప్పినా కూడా అవతల వాళ్ళ విషయంలో కొంచెం గిట్ల మార్పు అనేది రాదు అని గుర్తుంచుకో. మరి అలా అని చెప్పి వారు మారారా అంటే గనక తప్పకుండా మారతారు. అది ఎప్పుడో చెప్పమంటావా? వారి యొక్క కర్మ ఫలితం అనేది ముగిసిపోయిన తర్వాత మాత్రమే మారుతారు. అప్పటి వరకు అనవసరంగా నువ్వు ఇక ఎటువంటి ప్రయత్నాలు చేయవద్దు. ఇప్పటికే అతని గురించి ఆలోచించి చాలా శారీరకంగా మానసికంగా చాలా కృంగిపోయావు. ఇకనైనా కానీ నీ గురించి ఆలోచించుకో. నీకంటే అతను ఎక్కువ అని చెప్పు. నీకు నువ్వే ఎక్కువ కదా, నీ ప్రాణం నీకే ఎక్కువ కదా. నీ బిడ్డలకు అతని నుంచి ఎటువంటి మంచి జరగదు అని చెప్పి నీకు తెలిసినప్పుడు, కేవలం నీ బిడ్డలకి నువ్వు మాత్రమే మంచి నేర్పించాలి అని చెప్పి తెలిసినప్పుడు అనవసరంగా నీ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం ఎందుకు చెప్పు. కనుక మూర్ఖులని అలా వదిలేసేసి తెలిసేటప్పుడు ఎలా తెలియాలో గట్టిగా అలాగే తెలుస్తుంది. అప్పుడు నువ్వు వద్దు అని చెప్పిన నీకు సలాం చేసి ఆ రోజే మానేయాల్సింది కదా. ఆ రోజే ఈ చెడు అలవాటుకు దూరమైతే నా జీవితం ఇలా అయ్యేది కాదు కదా అని అంత గొప్ప మనసు వస్తుంది. కంగారు ఏమీ పడవద్దు, అంతా కూడా నీ మంచికే జరుగుతుంది. ఏది ఎక్కడ ఎప్పుడు ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. మరి ఇలా జరుగుతున్నప్పుడు ఇన్ని కష్టాలు నేను ఎందుకు అనుభవిస్తున్నాను బాబా, పడలేకపోతున్నాను, చాలా టార్చర్గా అనిపిస్తుంది, నాకు కన్నీరు ఒకటే తక్కువ బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. అయితే కష్టకాలం ముగిసిపోయింది. నువ్వు నన్ను ఎప్పుడైతే తాకావో, ఎప్పుడైతే నువ్వు నా భక్తుడిగా నేను నియమించుకున్నాను, అప్పటి నుంచే నీ యొక్క కష్టకాలం అనేది దాదాపుగా 100కి 80% అనేది తగ్గిపోయింది. ఈ 20% కూడా ఇక నుంచి నువ్వు పూర్తిగా తగ్గిపోతుంది. నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్తనైతే చాలా తొందరలోనే నీ చెవిన పడబోతుందమ్మా తల్లి. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయవద్దు, ఏ మాత్రం కూడా నిరాశ చూపించకోవద్దు. అంతా కూడా నీ మంచి కోసమే జరుగుతుంది. ఏది ఎప్పుడు ఎలా జరిగినా కానీ అది కేవలం నీ మంచి కోసమే నేను జరిపిస్తున్నాను. దేని గురించి కూడా కంగారు పడవద్దు, దేని గురించి అతిగా ఆలోచించవద్దు. ఎవరిని కూడా నీకు గుప్పెట్లో పెట్టుకోవాలని ప్రయత్నం అయితే చేయకూడదు. ఇక్కడ ఎవరు కూడా శాశ్వతంగా ఉండరు తల్లి. నీ జీవితం నీకు గొప్పది, కేవలం అది నువ్వు మాత్రమే చూసుకోవాలి. కనుక ఏదైతే నీ పని ఉందో ఆ పని పట్ల శ్రద్ధను పడుతూ ఇష్టంగా ఆ పనిని చేసుకుంటూ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ మానసికంగా దృఢంగా ఉంటూ అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పి పాజిటివ్గా ఆలోచిస్తూ ఒక సక్రమమైన మార్గాన్ని ఏర్పాటు చేసుకొని అందులో ప్రయాణించే నీ యొక్క నిలకడ దారి ఏదైతే ఉందో ఆ దారిని అనేది ప్రారంభించు. అంతా కూడా సభ్యంగా జరుగుతుంది.
ఇప్పటి వరకు నువ్వు పడిన బాధలు ఏవైతే ఉన్నాయో ప్రతి సమస్య కూడా నీకు ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్పించింది కనుక ఆ గుణపాఠాన్ని పాఠాలుగా నువ్వు వాటిని భావించి వాటి నుంచి నువ్వు గ్రహించి నువ్వు నేర్చుకొని ఒక్కొక్క అడుగుని కూడా చాలా చాకచక్యంగా తెలివిగా వేయడం ప్రారంభించు. అప్పుడే నీకు అందమైన మార్గం అనేది ఏర్పడుతుంది. తల్లి, ఏది కూడా ఊరికనే జరగదు. ఏ కష్టం కూడా ఊరికనే రాదు. కొన్ని కొన్ని వాటిని భరించాల్సిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఓర్పుగా భరించవలసి వస్తుంది. అలా చాలా వరకు నువ్వు ఓర్పుని అనుభవించావు. ఇక నువ్వు ఏ కష్టం పడాల్సిన అవసరం లేదు. ఏ నష్టం కూడా నువ్వు అంటే ఆ నష్టాన్ని నువ్వు పొందాల్సిన అవసరం లేదు. అంతా కూడా సవ్యంగా సక్రమంగా జరుగుతుంది. నన్ను నమ్మి తాకావు కాబట్టి తల్లి, నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్త ఏదైతే ఉందో అది 24 గంటల్లో నీ చెవిన పడబోతుంది. మరి సిద్ధంగా ఉంటావు కదూ అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వేళ వాళ్ళు ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి కొంతమంది బాబా భక్తులకి ఈ వీడియో షేర్ చేసేలా మీ వంతు చిన్న ప్రయత్నాన్ని అయితే చేయండి. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అనేటివి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరు.